Siddipet జిల్లా జయదేపూర్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ సమి సిద్దిపేట జిల్లా జయదేపూర్ మా- సిద్దిపేట జిల్లా సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూరగాయల మార్కెట్ వ్యాపారులు ఏర్పాటు చేసిన మట్టి గణపతి మండపంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బింగి స్వామి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతి ఏర్పాటు చేయడం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని కూరగాయల వ్యాపారులను అభినందించారు.
ఈ గణేష్ ఉత్సవాలకు ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మట్టి గణపతితో పర్యావరణానికి ముప్పు ఉండదనే ఉద్దేశంతో మట్టి గణపతుల విక్రయాలతో పాటు వారు కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు నియమ నిష్ఠలతోటి ఇక్కడ వినాయక నిమజ్జనోత్సవాలు ఘనంగా నిర్వహించడం అనేది ఎంతో అభినందనీయం. ఎంతో ఆర్థిక వనరులు లేకపోయినా, వాళ్ళకు చాలా ఇబ్బందులున్నా, చాలా నిరుపేద కుటుంబాలు ఉన్నా కానీ వీళ్ళు ఎంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా అభినందనీయమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనకు ఆరోగ్యం ఎంత ముఖ్యమో ప్రకృతి కూడా కాపాడుకోవడం రెండు ముఖ్యమే అని మనకు ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు పెట్టేటువంటి ఈ ప్లేట్లను కూడా ప్లేట్లను కూడా వారు ఆకులతోటి చేసినటువంటి ప్లేట్లలో పెట్టడం అనేది చాలా కూడా అభినందనీయం. ప్లాస్టిక్ను తరిమేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ప్రకృతిని కాపాడుకోవాలంటే మనం మట్టి గణపతులని పూజించాలనే ఉద్దేశంతో వీరు వీరు చేసినటువంటి ప్రయత్నం ఈరోజు గజ్వేల్లోనే చాలా మహాయజ్ఞంగా సాగిందని కూడా నేను ఈ సందర్భంగా వారికి అందరికీ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నాను. స్వామి బృందం కావచ్చు, వీరందరూ కూడా నిత్యం వాళ్ళ స్వయం కృషితోటి ఈరోజు కూరగాయల అమ్ముకుంటూ నిత్యం ఎంతో బిజీగా ఉన్నా కానీ ఈరోజు విఘ్న గణపతి సేవలో వాళ్ళు నిగ్న నిమగ్నం అయ్యారంటే మనకు ఎంతో గర్వకారణం. అలాగే ప్రకృతిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి మట్టి గణపతులను తీసుకొచ్చి తక్కువ రేట్లకే విక్రయించి చాలా చోట్ల అవేర్నెస్ తీసుకొచ్చినటువంటి వారు గజ్వేల్లో అనేక చోట్ల, గజ్వేల్ పట్టణం కావచ్చు, ఇతర గ్రామాల్లో కూడా వారు మట్టి గణేషులను పూజించే విధంగా పలువురిని ప్రోత్సహించడం కూడా చాలా అభినందనీయం. అలాగే ఇరవై రెండు కోట్లతోటి నిర్మించినటువంటి ఈ మార్కెట్లో ఇక్కడ ముప్పై నలభై శాతం కూడా స్టాలు లేకుండా బయటనే అమ్ముకోవడం వీళ్ళకు ఆర్థికంగా చాలా కూడా వెనుకబడి వెనుకబడేటువంటి చేస్తున్నటువంటి ఈ వ్యాపారంలో వాళ్ళు లాస్ అవుతున్నారని కూడా ఈరోజు వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ రెండు వందల యాభైకి పైగా ఉన్నటువంటి స్టాల్లో ప్రభుత్వం అధికారులు కానీ వెంటనే ఈ స్టాళ్ళు మొత్తం నిండేలాగా, ఇక్కడనే వ్యాపారాలు జరిగేలాగా.